కాకినాడ రూరల్ రమణయ్యపేట గ్రామ పంచాయతీ రాయుడుపాలెం జంక్షన్ వద్ద ప్రతిరోజు ట్రాఫిక్ సమస్యలతో ఇబ్బందులు పడుతున్నామని స్థానిక ఎమ్మెల్యే పంతం నానాజీ దృష్టి సారించి సమస్య పరిష్కరించాలని రిటైర్డ్ ఏఆర్ఎస్ఐ బాలయోగి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ట్రాఫిక్ సమస్యతో ఇబ్బందులు సహా ప్రమాదాలు బారిన పడి ఆసుపత్రి పాలవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ రమణయ్యపేట గ్రామం రాయుడువారిపాలెం జంక్షన్ వద్ద ట్రాఫిక్ సమస్యను పరిష్కరించేందుకు చొరవ చూపాలని కోరారు. ఇక్కడ కొట్లు ఆక్రమించుకుని ముందుకు రావడంతో రోడ్డు చిన్నదైపోయి తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు. అదే విధంగా ఈ కూడలిలో వాటర్ ప్లాంట్ ఉండడం వలన మంచినీళ్లకు వచ్చేవారు తమ వాహనాలను రోడ్డుపైన పెట్టడం వలన హెవీ ట్రాఫిక్ ఏర్పడుతుందని అన్నారు. ఈ సమస్యపై గత ప్రభుత్వంలో కూడా తెలియపరిచినా పట్టించుకోలేదని, ఇప్పుడైనా ఎమ్మెల్యే నానాజీ చొరవ చూపి ఇక్కడ రోడ్లు వెడల్పు చేయించి ట్రాఫిక్ సమస్యలు తీర్చాలని కోరారు.
ప్రజలందరికీ కూడా నమస్కారం. అలాగే ఎమ్మెల్యే గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి నాకు నమస్కారాలు. నేను రిటైర్డ్ ఏపీఎస్పీ ఏఆర్ఎస్ఐగా పనిచేశాను. రాయుడుపాలెంలోని నీళ్లు కట్టుకున్నాను. నా పేరు పి బాలయోగి. అయితే స్కూల్కి వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ సెంటర్లోని. ఈ పక్కనే ఎన్టీఆర్ వాటర్ ప్లాంట్ ఉంది. దాని ఎదురు కూడా షాపులు ఆక్రమించేసి రోడ్డు మీద ఆక్రమించేసి ఇల్లు కట్టేశారు. ఒక బండి వస్తే ఇంకో బండి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. మీరు పిల్లలు, చిన్న పిల్లలు సైకిల్ మీద వెళ్ళిపోయి గుద్దుకుని పడిపోతున్నారు. చాలా మంది కూడా కాళ్ళు విరిగిపోయి నానా హాస్పిటల్ పాలైన రోజు కూడా మేము చూసాము. నేను ఫిజికల్గా చూసాను. కాబట్టి దయచేసి పెద్దవారు ఈ విషయమే ఆలోచించి కొద్దిగా రోడ్లు ఎక్స్టెండ్ చేసే కార్యక్రమం చేపడితే బాగుంటుందని. అదేవిధంగా స్కూల్ బస్సులు, పెద్ద పెద్ద బస్సులు, కాలేజీ బస్సులు, అలాగే ఆదిత్య, లిటిల్ వుడ్స్, నారాయణ, రకరకాల కాలేజీ బస్సులు కూడా ఈ రూట్లో రావడం పోవడం జరుగుతుంది సార్. అలాగే హెవీ లోడ్ లారీలు కూడా ఈ రూట్లో తిరుగుతున్నాయి. కాబట్టి ఈ అన్ని కూడా రోడ్లు వెడల్పు చేసి ప్రజలకు న్యాయం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను సార్. అలాగే ప్రత్యేకంగా ఈ స్థానిక ఎమ్మెల్యే గారు నానాజీ గారు గౌరవనీయులు దీని మీద దృష్టి పెట్టి సాధ్యమైనంత తొందరలో ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నాం.